రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగానే విజయవాడలో వాంబే కాలనీలో హెచ్ బ్లాక్లో మనం కొనసాగుతున్నటువంటి ఆ వాలంటీర్ల వ్యవస్థ కోసం, వాలంటీర్లు కావాలా వద్దా అనే నిర్ణయం కోసం ప్రజలే న్యాయ నిర్ణేతలు కాబట్టి అందరికీ ఎవరికైనా సరే, రాజకీయ నాయకులకే కానీ ఎవరికైనా సరే ప్రజలే న్యాయ నిర్ణేతలు. అంతిమంగా ప్రజల తీర్పే కోసమే అందరం వస్తాం కాబట్టి ఈరోజు వాలంటీర్లు కూడా రోడ్డు ఎక్కి ప్రజల తీర్పు కోసం వస్తున్నారు. ప్రజలు మనోభావాలు ఏంటి, మా వ్యవస్థ గురించి ఏంటని తెలుసుకోవడానికి ఈరోజు వాలంటీర్ల ఆధ్వర్యంలోనే ఈరోజు H block H two twenty six blocks twenty seven బ్లాక్లో ఉన్న కొంతమందితో మనం మాట్లాడడం జరుగుతుంది. సార్ నమస్కారం అండి. సార్ తమ పేరు సార్?
నా పేరు మస్తానండి, ఇరవై ఆరో బ్లాక్లో ఉంటాను నేను. వాలంటీర్లు కంపల్సరీ కావాలి మనకి. వాలంటీర్లు లేకపోతే ఏ పని అవ్వదు. ప్రతి ఒక్క పనికి వాలంటీర్లు చాలా అవసరం. వాలంటీర్లు లేకపోతే మనం ఏ పని చేయలేము. అందుకోసం ప్రతి ఒక్క ఆధార్ కార్డు కానీ ప్రతి ఒక్క పనికైనా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం వాలంటీర్లు చాలా పనులు చేయించుకున్నాం. మొన్న వరదలు వచ్చేసి అన్నీ మునిగిపోతే ఈరోజు కొంతమందికి రాలేదు, కొంతమందికి వచ్చినాయి. ఇలా ఇబ్బంది పడ్డారు జనాలందరూ అని చెప్పుకుంటున్నారు ప్రజలందరూ. అందుకోసమని మనకి వాలంటీర్లు కంపల్సరీ. వాలంటీర్లు ఉండటం వల్ల తెల్లారుజామున మనకి పింఛన్ డబ్బులు వచ్చాయి. ఆరవ్వక ముందు పింఛన్ డబ్బులు వచ్చాయి, ఇప్పుడు రావట్లేదు. ఎవరో వస్తారు ఇస్తారని చెప్పి ఎంప్లాయీస్ ఎవరో వస్తారు ఇస్తారని చెప్పి ఎంప్లాయీస్ చూస్తున్నారు, ఎవరు రావట్లేదు. అదే మన వరదలకి వాలంటీర్ చేతికి ఇస్తే డబ్బులు వాలంటీర్లు ఎంత చక్కగా ఇచ్చేవాళ్ళు. ఈ కొంతమంది రాక ఇబ్బందులు పడ్డారు. బడ్డీ కొట్టులకి ఇళ్ళకి చాలామంది డబ్బులు పడలేదు. అని వాలంటీర్లు కంపల్సరీ మనకు కావాలి అని నేను కోరుకుంటున్నాను.
ఇది స్థానిక ప్రజానీకంతో మనం మాట్లాడుతుంటే తెలుస్తుంది. ఇంకా ఇంకొంతమంది ఉన్నారు, వారిని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ మీ పేరమ్మా?
నా పేరు భవానీ అండి.
భవానీ గారు, వాలంటీర్ వ్యవస్థ మీద మీ అభిప్రాయం చెప్పండి అమ్మా, కావాలా వద్దా అనేది.
అంటే వాలంటీర్లు కంపల్సరీ. ఇదివరకు వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకునే వాళ్ళం ఆఫీసుల్లోకి వెళ్ళి. ఇప్పుడు ఇళ్ళకి వచ్చి ఇస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఇస్తున్నారు, కాదనట్లేదు. కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వాలంటీర్ వాళ్ళు అయితే తొందరగా ఇస్తారు. పెన్షన్స్ అయితే కరెక్ట్గానే వచ్చేస్తున్నాయి. అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఎలా వచ్చాయో ఇప్పుడు వస్తున్నాయి. కాకపోతే ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ కానీ, ఏదైనా ఏదైనా ప్రాబ్లం రేషన్ కార్డు గురించి కానీ, ఆధార్ కార్డు ప్రాబ్లం అయితే కానీ ఏదైనా ఉంటే వీళ్ళు ఉంటే బాగుంటుంది మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి. ప్రతిదీ ఇచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక ఫోర్ మంత్స్ నుంచి అందుబాటులో లేరు అంతే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికలప్పుడు వీళ్ళకి వాగ్దానం చేశాడు, మీకు ఐడియా ఉందమ్మా? ఏ వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, భద్రత చేస్తాం, పదివేలు ఇస్తాం అని చెప్పారు, మీకు ఏమైనా ఐడియా ఉందా?
అంటే అన్నారు అన్నారు విన్నాము. కాకపోతే దానిలో చదువుకున్న వాళ్ళకి అన్నట్టు డిగ్రీ దాకా అన్నట్టు విన్నాము. కాకపోతే ఇప్పుడు సడన్ గా తీయటం అది కరెక్ట్ కాదు.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు వీళ్ళు కొనసాగాలని చెప్పి వాలంటీర్ కార్యక్రమాలు చేసుకున్నారు, మీరేం చెప్పగలుగుతున్నారు? వాలంటీర్ వ్యవస్థ ఉండాలంటున్నారు, వద్దంటారా?
ఉండాలి.
ఉండాలా? మీరు
మాలాంటి వాళ్ళు ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వెళ్ళలేము, పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళలేరు. ఇంకేంటంటే మామూలుగా వెళ్ళే వాళ్ళు వెళ్ళగలుగుతారు, సచివాలయం ఇక్కడే కాబట్టి వెళ్ళగలరు. మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? అదే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు మా దగ్గర రావాల్సిన, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్లో కనుక్కున్నా చాలు.
ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
చంద్ర చంద్రబాబు నాయుడు గారికి నేరుగా చెప్పాలనుకుంది మీరు చెప్పండి ఒక్కొక్క ముక్క ఈ వ్యవస్థ కోసం, ఒకే ఒక్క ముక్క ఉండాలా వద్దా అనేది చెప్పండి.
కంపల్సరీ వాళ్ళు కావాల్సిందే. ఉండాలండి, వాలంటీర్స్ ఉంటే మంచిది, ఎవరికైనా మంచిది. కంపల్సరీ జీతాలు కూడా కొంచెం పెంచితే బాగుంటుంది. అదే ఎందుకంటే ఫైవ్ థౌజండ్ ఏనంట, కొంచెం ఇప్పుడు పెంచితే ఈ ప్రభుత్వం వాళ్ళు కూడా ఎదురు చూశారు. ఒక వాస్తవంగా చెప్పాలంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వం వస్తే కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది, శాలరీ పెరిగిద్ది అనుకున్నాము. కొంచెం ఇప్పుడు ఈ మంత్ ఎన్ని నెలల్లో ఆపేశారంట, కొంచెం అది ఇస్తే దయచేసి బాగుంటుంది. నమస్తే.
ఓకే, ఇది ఇది స్థానిక ప్రజానీకం కూడా చెప్తున్న మన మాటలు ఇవన్నీ కూడా హెచ్ బ్లాక్లోనే. ఇక స్థానిక ప్రజానీకం మాటలు ఎలా ఉన్నాయంటే, volunteer వ్యవస్థ ఉంటే ఎంత బాగుంటుంది, చాలా ఇబ్బంది పడతాం మేము, ఎలా వెళ్ళగలుగుతాం, అదే వాలంటీర్లు ఉంటే మా కమ్యూనికేషన్ చాలా బాగుండేది. అందుకనే చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజున ప్రజానీకమే volunteer వ్యవస్థ కావాలని చెప్పి స్థానిక ప్రజలే కోరుకుంటారని చెప్పేసి ఈ వీడియో రూపంలో మేము తెలియజేయడం జరుగుతుంది.